కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, హిందువులకు ఆధ్యాత్మిక రాజధాని తిరుమల. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి కొందరు పేరులేమో రాముడు కృష్ణుడు అని ఉంటుంది, కానీ ఇంట్లో వ్యవహారాలు మాత్రం జీసస్ సంబంధించినటువంటి ఆ ప్రవచనాలు కానీ ఆ ప్రార్థనలు కానీ చేస్తుంటారు. దాదాపు టీటీడీలో ఉన్నట్టు ఇరవై రెండు వేల మంది పనిచేసినటువంటి సిబ్బందిలో చాలా వరకు మతం మారారని చెప్పి మాకు ఫిర్యాదులు వస్తున్నాయి. ఇప్పటికే కొందరిని తిరుమల తిరుపతి దేవస్థానంలో మేము గుర్తించాం. కానీ నేను మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలోనే ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ప్రతి ఇంటిని సర్వే చేద్దాం. ఇంట్లో వెంకటేశ్వర స్వామి హిందూ చిత్రపటాలు కాకుండా, హిందూ దేవత చిత్రపటాలు కాకుండా అన్యమతానికి సంబంధించిన ఏదైనా చిత్రపటాలు ఉన్నా సరే, సాహిత్యం ఉన్నా సరే వెంటనే వారిని ఉద్యోగం నుంచి తొలగిస్తామని చెప్పి నేను మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలోనే ఈ అంశాన్ని రేవెత్తడం జరిగింది. నిన్న మా కేంద్ర మంత్రివర్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు తిరుమల పర్యటనలో వచ్చిన సందర్భంలో వారికి చాలా మంది ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ స్వామివారి ప్రసాదం గాని స్వామివారి హారతి గాని తీసుకొని చాలా మంది పనిచేస్తున్నారని చెప్పి వారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి దాదాపు వెయ్యి పైచిలుకు ఉంటారని చెప్పి మాకు అనుమానాలున్నాయి. రాబో ధర్మకర్తల మండలి సమావేశంలో దీని మీద మేము ప్రతి ఇంటిని సర్వే చేసేదానికి ప్రతిపాదన నేను తీసుకురాబోతున్నాను. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు మాజీ చైర్మన్ మా బండి సంజయ్ గారు మాట మాటల మీద వారు ఏదో విమర్శలు చేశారు. కరుణాకర్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో హిందూ వ్యతిరేక ప్రభుత్వం రాజ్యమేలింది. హిందూ దేవతా విగ్రహాలు, పవిత్ర రథాలు, హిందూ దేవత గుళ్ళుపై దాడులు జరిగాయి. ఒక నాస్తికుణ్ణి తిరుమల తిరుపతి దేవస్థానానికి ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా నియమించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు టీటీడీ చరిత్రలో ఎప్పుడూ లేనట్టు విధంగా భారీ అవినీతికి టీటీడీని అడ్డం పెట్టుకుని చేసినటువంటి సందర్భాలు టీటీడీలో ఉన్నాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నా కరుణాకర్ రెడ్డి గారికి, మీరు సిద్ధమా? ప్రతి ఇంటి సర్వేకి మీరు కూడా వచ్చేదానికి సిద్ధమా? అక్కడ కానీ అన్యమతానికి సంబంధించిన చిత్రపటాలు కానీ సాహిత్యం కానీ ఉంటే వారిని అక్కడి నుంచి తొలగించేదానికి మీరు అంగీకరిస్తారని చెప్పి నేను బహిరంగంగా వారికి సవాల్ విసురుతున్నాను.